హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టీటీడీకి తిరుమల తిరుపతి దేవస్థానానికి షాక్ ఇచ్చిన హైకోర్టు ఇక నుండి ఇలా చేయడానికి వీల్లేదంటూ హైకోర్టు అయితే షాక్ ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలా వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి హైకోర్టు అయితే కనుక హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ప్రభుత్వ హయాంలో అనేక అక్రమ కట్టడాలు జరిగాయని తీవ్ర ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో పాటుగా తాజాగా ఇప్పుడు తిరుమల కొండపై పలు ప్రాంతాల్లో కడుతున్న అక్రమ కట్టడాలపై హైకోర్టులో పిటిషన్లు నమోదవగా విచారణ జరిపింది హైకోర్టు. పవిత్ర పుణ్యక్షేత్రం అటవీ ప్రాంతమైన తిరుమలలో అక్రమ నిర్మాణాలపై హైకోర్టు సీరియస్ అయింది. తిరుమలను కాంక్రీట్ జంగిల్గా మార్చొద్దని కోర్టు వ్యాఖ్యానించింది. తిరుమల తిరుపతిని కాంక్రీట్ జంగిల్గా మారనీయకుండా వెంటనే చర్యలు తీసుకోవాలని తిరుమల తిరుపతి దేవస్థానానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అలాగే తిరుమలలో పనిచే చేస్తున్న పలు భవన నిర్మాణాల్లో అప్రమత్తంగా ఉండాలని కోర్టు సూచించింది. దీంతో పాటుగా కొండపై ఇప్పటికే నిర్మాణంలో ఉన్న పలు ధార్మిక సంస్థల పేరుతో అక్రమ నిర్మాణాలు చేపట్టవద్దంటూ వ్యాఖ్యానించింది. ఇటువంటి అక్రమ నిర్మాణాలకు అనుమతిస్తూ పోతే అటవీ ప్రాంతం మొత్తం కనుమరుగవుతుందని ఏపీ హైకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. ఇదిలా ఉంటే ఇటీవల తిరుమలలో ఉండాల్సిన పులులు అలాగే ఇతర వన్యప్రాణులు నేరుగా ప్రజాక్షేత్రంలో తిరుగుతున్న వీడియోలు అనేకం వైరల్గా మారుతున్నాయి. పులులే కాదు, ఎలుకబంట్లు, ఏనుగులు ఇలా చాలా వరకు కూడా ఈ బయట తిరుగుతున్నట్టుగా అయితే మనకి బోల్డ్ వీడియోలు అయితే కనిపిస్తున్నాయి. అప్పట్లో చిన్న పిల్లపై కూడా, చిన్న పాపపై దాడి కూడా జరిగింది. ఆ పాప కూడా మరణించింది. ఇతర వన్యప్రాణులు అంటే కోర్టు ఏం చెప్తుందంటే మఠాల పేరుతో అక్రమ కట్టడాలు నిర్మిస్తూ అడవిని ఆక్రమించేసుకుంటూ వెళ్ళిపోతే పులులు అలాగే ఇతర వన్యప్రాణులు రోడ్లపైకి ఇలాగే వస్తాయని జంతు విశ్లేషకులు చెప్తున్నారు. మరి తిరుమలను కాంక్రీట్ మయం చేయవద్దని హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై టీటీడీ అధికారులు ఇప్పుడు ఏ విధంగా స్పందిస్తారనేది అయితే వేచి చూడాల్సి ఉందని చెప్తున్నారు.